సరే, మీ రాష్ట్రం మీద అభిమానంతో, మీ ప్రాంతం మీద అభిమానంతో ప్రతి ఎలక్షన్లోని గుడివాడకి వెళ్ళి ఓటేస్తున్నారు ఫ్యామిలీతో సహా. మొన్న జరిగిన ఎలక్షన్స్లో గుడివాడలో ఎమ్మెల్యే మార్పుకి శ్రీకారం చుట్టారు. ఆ మార్పులో మీ పాత్ర ఎంతవరకు ఉంది?
అన్నా, ఇందాక దీనికి ఆన్సర్ చెప్పాను. కాకపోతే మీ ఇందులో నేను మీకు ఒకటే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ప్రతి సంవత్సరం ప్రతి ఎలక్షన్కి వెళ్ళలేదు, ఒక ఇన్ఫర్మేషన్ చెప్తా. ఎలక్షన్ పార్టీల గురించి మాట్లాడను, కానీ ఈ ఎలక్షన్కే వెళ్ళాను నేను గుడివాడ.
అన్నా.
94 లాస్ట్, తర్వాత అంతా హైదరాబాద్లోనే యూటిలైజ్ చేసుకున్నాను. ఈ ఎలక్షన్ అప్పుడే, అంటే అక్కడ ఓటు ఉంది కదా అని అక్కడికి వెళ్ళాను.
అన్నా,
డైరెక్టర్ గారు, మీరు ఇప్పుడు వీళ్ళ అబ్బాయిని పరిచయం చేస్తున్నారు. సేమ్ టైమ్ మేబీ ఈ ఇయర్ ఈ సీజన్లోనే balakrishna గారి అబ్బాయి mokshagna కూడా పరిచయం కాబోతున్నాడు. సో దీన్ని మీరు ఒక బాధ్యతగా తీసుకుంటున్నారా? రేపు పొద్దున అతన్ని లాంచ్ చేయడం కూడా ఒక ప్రెస్టేజ్ కదా. సో దీన్ని ఎలా చూస్తున్నారు ఈ లాంచింగ్?
అసలు మేమందరం రామారావు గారు బాలయ్య బాబు గారిని పరిచయం చేస్తున్నారని 1975లో ఎప్పుడైతే అన్నదమ్ముల అనుబంధం చూసామో, balakrishna గారు లాంచింగ్ కోసం ఎంత అవైట్ చేసామో, ఎంత తహతహలాడామో, నిజంగా తహతహలాడామండి. గుడివాడలో ఫ్యాన్స్ ఓపెన్ చేసి అప్పుడు మద్రాసు ట్రైన్ ఎక్కాను నేను balakrishna గారికి. తర్వాత మద్రాసు వెళ్ళి ఫ్యాన్స్ లెటర్స్ రాసి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా ఎన్బీకే ఫ్యాన్స్ అవ్వాలని balakrishna గారి దగ్గరుండి చాలా సినిమాల వరకు లెటర్స్ కరస్పాండ్ చేసినవాడిని. ఆయన ఎంట్రీ కోసం ఎంత అవైట్ చేశామో, balakrishna గారి అబ్బాయి mokshagna ఎంట్రీ కోసం అంతే అవైటింగ్ అండి. నేనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న నందమూరి వంశ అభిమానులందరూ అంతే అవైటింగ్. ఆ అవైటింగ్ అనేది అతి త్వరలోనే దానికి ఒక కర్టెన్ అనేది రైజ్ అవుతుందని నా ప్రగాఢ నమ్మకం, విశ్వాసం అండి.
చౌదరి గారు, కంగ్రాచులేషన్స్ అండి. ముందు All the best.
Thank you so much. అయ్యో, thank you sir.
మీ ప్రతి సినిమాలో ఒక మేనరిజం ఉంటుంది. ఆ మేనరిజం ఎంత పాపులర్ అంటే, హరికృష్ణ గారు ఈస్ట్ గోదావరి వెళ్ళారంట. ఈస్ట్ గోదావరిలో ఒక అభిమాని వచ్చి హరికృష్ణ గారు కాళ్ళ మీద పడిపోయి, నేను సీతయ్య 10 సార్లు చూశాను సార్, సీతయ్య 10 సార్లు చూశాను సార్ అని చాలా గట్టిగా చెప్తున్నాడు అంట. ఆ పక్కన ఉన్న వాళ్ళు సర్లేరా ఎల్రా ఎల్రా అంటే, లేదు లేదు నేను సీతయ్య 10 సార్లు చెప్పానంటే హరికృష్ణ గారు అన్నారంటే, అటు సీతయ్య చూశాడు రా, ఎవరి మాట వినడు. అలా ఈ సినిమాలో కూడా ఏమైనా ఉంటుందా?
ఎవరి మాట వినద్దు అనేది నా ఫస్ట్ ఆటోగ్రాఫ్ అండి. నాకు సీతారామ కళ్యాణం సినిమా మొదటి సినిమా తీసిన వెంటనే ఒక ఫస్ట్ వచ్చిన అభిమాని ఎవరైతే, సార్ మీ పాటలు బాగా తీశారు, సినిమా బాగా తీశారు, మీ ఆటోగ్రాఫ్ కావాలి సార్ అని ఒక అతను అడిగితే, నిజంగానే రియల్ లైఫ్లో ఎవరు ఎవరి మాట వినరు కాబట్టి ఎవరి మాట వినొద్దు అని నేను సంతకం చేయడం బిగిన్ చేశాను. ఎవరి మాట వినొద్దు వైవిఎస్ చౌదరి అని. సీతయ్య సినిమా తీస్తున్నప్పుడు సీతయ్య అంటే సాఫ్ట్గా ఉంది, దానికి ఏదన్నా ఎలివేషను రగ్గుడ్నెస్ తీసుకురావాలంటే ఒక క్యాప్షన్ ట్యాగ్ లైన్ పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో సీతయ్య ఎవ్వరి మాట వినడు అని నేను దాన్ని నా ఆటోగ్రాఫ్ని ట్యాగ్ లైన్ చేశాను. అక్కడ నుంచి మీరు అన్నట్లే అది పర్యాయ పదం అయిపోయింది. ఎవరన్నా ఎవరి మాట వినట్లేదు అనుకో, వీడు సీతేరా, ఒక అమ్మాయి ఇంట్లేదనుకో అదొక పెద్ద సీతమ్మరా, అట్లా అంటాం అనేది పర్యాయపదం అవడం, అది చూసినప్పుడు నాకు కొంచెం ఆనందం కలుగుతుంటుంది. అది.
Yeah, thank you, thank you so much.
Thank you brothers, మంచిగా అడిగారు, నన్ను చక్కగా సేఫ్ గార్డ్ చేశారు. ఈ సినిమా, ఈ ప్రాజెక్ట్ అయ్యేంత వరకు నన్ను చక్కగా సేఫ్ గార్డ్ చేసిన ప్రపంచానికి పరిచయం చేయండి. నేను మంచి ప్రోడక్ట్ కష్టపడి తీస్తాను, నమ్మకంగా తీస్తానని మీకు ప్రామిస్ చేస్తున్నాను. కష్టమైతే పడతాను చాలా. Thank you so much.
So thank you.